Karthika Puranam ఇరవై రెండవ రోజు పారాయణం. పురంజయ విజయము. అత్రి మహాముని ఇట్లు పలికెను. ఇట్లు సుశీలుని మాట విని పురంజయుడు వైష్ణవాలయమునకు పోయి పుష్పముల చేతను ఫలముల చేతను చిగురుటాకుల చేతను దళముల చేతను షోడశోప ఉపచార పూజలు చేతను హరిని పూజించి ప్రదక్షిణ నమస్కారములను నాట్యమును చేసి హరిమూర్తిని బంగారముతో చేయించి ప్రదక్షిణ నమస్కారాదులచే పూజించెను. పురంజయుడు కార్తీక పౌర్ణమి నాడు రాత్రి హరిని పూజించి గోవింద భృత్యుడై హరినామ స్మరణ చేయుచు ప్రాతకాలమందు తిరిగి యుద్ధమునకు బయలుదేరెను. ఇట్లు పురంజయుడు రథమెక్కి ధనుర్బాణములను కత్తిని తునీరములను ధరించి కంఠమందు తులసీమాలను ధరించి కవచమును ధరించి తలగుడ్డ పెట్టుకొని త్వరగా బయలుదేరి యుద్ధభూమికి వచ్చెను. నారి ఢంకార ధ్వనిని చేసెను. ఆ ధ్వనిని విని రాజులందరూ యుద్ధభూమికి వచ్చిరి. వచ్చి సింహధ్వనులు చేయుచు బాణవర్షములను కురిపించుచు పూర్వము వలె జయింతుమను తలంపుతో పురంజయునిపై దుమికిరి. పిమ్మట పరస్పరము పిడుగుల వంటి బాణములతోనూ వజ్రములంటి కత్తులతోనూ ఐరావతము వంటి ఏనుగులతోనూ ఆకాశమునకు ఎగురు గుర్రములతోనూ త్వరగా నడిచెడి రథములతోనూ అన్యోన్య జయకాంక్షతో భయంకరమైన శంకుల యుద్ధము చేసిరి. ఆ యుద్ధమందు రాజులందరూ మదములుడిగి గుర్రములు హతములై ఏనుగులు ధరణిగూలి బాణ శరాసనములు జారిపడి కవచములు జీర్ణములై అంగములు ఖండితములై రథ గజ సాది పదాతులు నశించెను. పురంజయుని భటులు సైతం మమ్ములను రక్షించుడు రక్షించుడు అని ప్రార్థించుచుండిరి. కాంబోజరాజు తన సైన్యమంతయు హతమగుట చూచి పురంజయుడు నాకిప్పుడు జయమును తలి తలంచి యుద్ధమును చాలించి మిగిలిన సేనాలతో తన పురమునకు చేరెను. పురంజయుడు జయలక్ష్మీ ప్రసాదము వలన జయమొందెను. హరి అనుకూలముగా ఉండిన ఎడల శత్రువు మిత్రుడగును, అధర్మము ధర్మమగును. ఆ హరి ప్రతికూలముగా ఉన్న మిత్రుడే శత్రువగును, ధర్మమే అధర్మమగును. కార్తీక వ్రతమును చేయుచు సమస్త కష్టములను నశింపజేయువాడును సమస్త ప్రాణులకు రక్షకుడును అగు హరిని సేవించిన ఎడల సమస్త దుఃఖములు తొలగిపోవును. విష్ణు భక్తుడు తేజోవంతుడు, ఇది సత్యము. అందును కార్తీక వ్రతమందు కోరిక యుండుట మరీ దుర్లభము కదా. కలియుగమందు హరిభక్తులై కార్తీక వ్రత పరాయణులైన వారు శుద్ధ వైష్ణవులని తెలుసుకొనవలెను. కార్తీక వ్రతమును చేయుచు హరిభక్తి కలిగిన శూద్రులు కూడా వైష్ణవోత్తములు అనబడుదురు. బ్రాహ్మణులై వేదములు చదివినను హరిభక్తి లేని వారు శూద్ర సమానులగుదురు. వేదాభ్యాసము చేసి హరిభక్తి కలిగి కార్తీక వ్రత పరాయణుడై వాడు వైష్ణవోత్తముడు. అట్టి వాని యందు హరి నివసించును. ఏ జాతి వాడోగాని దుస్తర సంసార తరణ చేత కలిగేనేని హరిభక్తి చేయవలెను. అట్లయినచో వానిని విష్ణుమూర్తి అప్పుడే తరింపచేయును. అగస్త్య మునీంద్ర, హరిభక్తి పరాక్రమము ఏమని వర్ణింతును? పరాశరాదులు, వశిష్ఠాదులు, అంబరీషాదులు, నగరాదులు హరినాశ్రయించి పరమపద మొందిరి. హరిభక్తి యందు నిత్యవ్రతము గలవాడై తాను స్వతంత్రుడైనను అన్యతంత్రుడైనను హరి పూజాసక్తుడు కావలయును. హరిభక్తి ప్రియుడును భక్తులను హరికి ప్రియులు. హరి తన భక్తులకు ఐహికాముష్మిక సుఖముల్నిచ్చి కాపాడును. భగవంతుడును సమస్త చరాచర ప్రభువును అగు హరి అంతయు నిండియున్నాడు. అట్టి హరియందు భక్తి గల వానికి కార్తీక వ్రతము సులభమని తలిచెదను. కార్తీక వ్రతముతో సమానమైన వ్రతము, హరితో సమానమైన ప్రభువు, సూర్యునితో సమా సమానమైన తేజోవంతుడును, రావి చెట్టుతో సమానమైన చెట్లు లేవు. ఓ విప్ర, కాబట్టి కార్తీక వ్రతము ఇష్టార్థములను ఇచ్చును. సర్వ వ్రతోత్తమము ఇది, సర్వశాస్త్రసారము, సర్వవేద సమ్మతము. కార్తీక మహత్యం బోధకమైన ఈ అధ్యాయమును నిత్యము వినువాడు విగత పాతకుడై అంతమందు హరిని చేరును. ఈ అధ్యాయమును శ్రాద్ధకాలమందు పఠించిన ఎడల పితృదేవతలకు కల్పాంతము వరకు తృప్తి కలుగును. కార్తీక పురాణములోని ఈ ఇరవై రెండవ పారాయణ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్వస్తి.